నమస్తే, నేను మీ doctor B V S S R Reddy. Welcome to doctor Anju T V Mother India Trust. ఆరోగ్యం అందరికీ అవసరం, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈ కాలంలో డబ్బు ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం లేకపోతే దాంతో ఉపయోగం ఉండదు. సో అలాగా అన్ని వయసుల వారికి, ఆడవారికి, మగవారికి, పిల్లవారికి, పెద్దవారికి, మధ్య వయస్కుల వారికి అందరికీ కూడా ఉపయోగపడే ఒక అద్భుతమైన జ్యూస్ గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం. అదే ఏబీసీ జ్యూస్. ఏబీసీ అంటే apple, A for apple, B for beetroot, C for carrot. ఈ ఏబీసీ జ్యూస్ యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్లో ఏబీసీ జ్యూస్లో ఫస్ట్లో యాపిల్ అన్నది మనం చూసుకున్నట్లయితే, daily a doctor daily a apple keeps a doctors away అనేది మనకు ఒక నానుడి ఆల్రెడీ ఉండనే ఉంది. అంటే ప్రతిరోజు ఒక యాపిల్ తిన్నవారు డాక్టర్ను దూరంగా పెట్టగలుగుతారు లేదా డాక్టర్కు దూరంగా ఉండగలుగుతారు అని అంటే వాళ్లకు ఆరోగ్య సమస్యలు తక్కువ అని అర్థం. ఎందుకు అని అంటే అందులో యాంటాక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటాక్సిడెంట్స్ ఎప్పుడైతే సెలీనియము లాంటి పీచు, ఫైబర్ ఎక్కువగా ఉంటాయో అవి ఇమ్యూనిటీని పెంచుతాయి, మాటి మాటికి జబ్బు పడేలా చేయవు. అందుకు అది ఉన్నతంగా పనిచేస్తుంది. అలాగే next B for B for beetroot. నేను మీకు చిన్నది చూపిస్తున్నాను కాబట్టి చిన్న బీట్రూట్ అయితే ఒకటి సరిపోతుంది, పెద్దది అయితే అనుకోండి హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. సో ఈ బీట్రూట్ అన్నది మిగతా వాటికంటే చాలా ఉన్నతంగా పనిచేస్తుంది. ఎందుకనంటే అందులో బిటా కెరోటిన్స్ ఉంటాయి. అలాగే బీట్రూట్లో బ్లడ్ పెరగడానికి అవసరమైనటువంటి అన్ని పోషకాలు ఉంటాయి. పోషకాల గని అని చెప్పుకోవచ్చు బీట్రూట్. వీటితో పాటు ఉన్నతమైన లక్షణం ఉన్నది ఏంటంటే బీట్రూట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ క్యారెక్టర్స్ అని అంటే మన శరీరము నిత్యము ఎన్నో జీవక్రియలు జరుగుతూ ఉంటాయండి. ఆ జీవక్రియల్లో భాగంగా మన శరీరంలో వాపు, ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది. దాన్నే వాతము అని కూడా అంటారు. ఈ వాపు తగ్గితే మంచిది, లేకపోతే దాని నుంచి ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అయ్యి మన శరీరంలో వాటి నుంచి ఇంకొంత హానికారక కెమికల్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అలా ఫ్రీ రాడికల్స్ను కంట్రోల్ చేయడానికి, వాపును తగ్గించడానికి బీట్రూట్ ఎంతో ఉన్నతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిరోజు మన డైట్లో బీట్రూట్ ఉండాలి. డైట్లో ఉన్నా లేకపోయినా నేను చెప్పినట్లు హాఫ్ బీట్రూట్ ఈ జ్యూస్లో కలుపుకొని తీసుకున్నట్లయితే బెస్ట్గా పనిచేస్తుంది. బీట్రూట్ బ్లడ్ను ఇంప్రూవ్ చేస్తుంది. మన ఆరోగ్యమంతా మన రక్తంలోనే ఉంటుంది. హిమోగ్లోబిన్ ఎక్కువగా ఉండడం, రక్తము సరసరా ఫ్రీగా ప్రసరణ జరగడం, ఎక్కడా బ్లాక్స్ లేకుండా ఉండడమే మన ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. కాబట్టి అటువంటి రక్తాన్ని పల్చగా ఉంచడం, అలాగే హీమోగ్లోబిన్ తక్కువ లేకుండా ఆక్సిజన్ న్యూట్రియంట్స్ను క్యారీ చేసే బాధ్యత మనకు ఈ బీట్రూట్ తీసుకుంటుంది. సో బీట్రూట్ యొక్క ప్రాముఖ్యత ఇది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే క్యారెట్, సి ఫర్ క్యారెట్ అని చెప్పుకున్నాం. ఈ క్యారెట్ మూడు క్యారెట్స్ తీసుకోవాలి. బీట్రూట్ పెద్దదైతే సగము, చిన్నదైతే ఒక బీట్రూట్ తీసుకోవాలి. అలాగే ఇక యాపిల్ విషయానికి వస్తే ఒక యాపిల్ చాలు. కాబట్టి ఈ క్యారెట్ అన్నది మిగతా కూరగాయలన్నిటికల్లా విశిష్టమైనది. క్యారెట్ అనగానే ఇక్కడ మనకు అందులో నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది, ఫైబర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, అలాగే కెరోటిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కెరోటిన్స్ వేటికి ఉపయోగపడుతుంది అనేది మనం చూసుకుంటే ఈ క్యారెట్లో ఏ విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ కెరోటిన్స్ కంటి ఆరోగ్యానికి, అంటే కళ్ళు బాగా కనపడడానికి, అలాగే చర్మము యొక్క ఆరోగ్యానికి ప్రధానంగా ఉపయోగపడతాయి. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. కాబట్టి కళ్ళు బాగా ఉంటే మిగతా అన్ని ఇంద్రియాలు ఆటోమేటిక్గా బాగవుతాయి. ఇంటికి కంటి చూపు సరిగా కనపడితే కదా మనం ఆరోగ్యానికి ఏది మంచిది అనేది మనం సెలెక్ట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఆ రకంగా క్యారెట్ అనేది కంటికి, ఒంటికి, చర్మానికి అన్నిటికీ కూడా ఎంతో ఉన్నతంగా ఉపయోగపడుతుంది. మన కంటిలో రెండు రకాల కణాలు ఉంటాయి, కోన్స్ అండ్ రాడ్స్ అని. కోన్స్ అని అంటే సేమ్ ఈ క్యారెట్ మాదిరే ఉంటాయి. కోన్ అని అంటే ఏంటి? కోనికల్ షేప్, ఈ షేప్ అన్నట్టు. ఈ కోన్స్ కలర్స్ను పసిగడతాయి. రాడ్స్ అనేవి బ్లాక్ అండ్ వైట్ అంటే నలుపు తెలుపు రంగులను పసిగడతాయి. ఈ రెండు కరెక్ట్గా పనిచేయడంలో తేడా వచ్చింది అనుకోండి, ఇబ్బంది పడిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోన్స్ సరిగా పనిచేయలేదు అని అనుకున్నాం అనుకోండి, ఇక్కడ పగలు రాత్రి చూపులో ఇబ్బంది పడిపోతుంది, రే చీకటి వస్తుంది, అంటే రాత్రి సరిగా చూడలేకపోతారు. అలాగే ఈ రా రాడ్స్లో తేడా వస్తే రే చీకటి వస్తుంది. అదే కోన్స్లో వచ్చిందనుకోండి, కలర్ బ్లైండ్నెస్ వస్తుంది, అంటే ప్రధానంగా ఏదో ఒక కలర్ కనపడదు వాళ్ళకి. కాబట్టి ఈ రకంగా చూపుల్లో ఎన్నో సమస్యలు ఉంటుంది. ఇంకో యాస్టిగ్మాటిజం అని ఇంకొక సమస్య ఉంటుంది. మనము కిటికీలో నిలువు కర్రలు అడ్డకర్రలు రెండు ఉంటాయి కదా, కిటికీలో అడ్డము, అందులో ఒకటి మాత్రం కనపడుతుంది, నిలువు కనపడితే అడ్డం కనపడితే, అడ్డం కనపడితే నిలువు కనపడుతుంది. ఇది ఒక విచిత్రమైన సమస్య అన్నట్టు. కాబట్టి ఈ రకంగా కళ్ళు బాగుంటే ఒళ్ళు బాగుంటుంది, పళ్ళు బాగుంటుంటే ఒళ్ళు బాగుంటుంది అని మనకు చెప్పనే ఉన్నారు. కాబట్టి ఈ క్యారెట్ తీసుకున్నప్పుడు పంటికి, తర్వాత కంటికి, రెండిటికి ప్లస్ ఒంటికి అన్నిటికీ కూడా ఉన్నతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము ఈ ఏబీసీ జ్యూస్ అన్నది మనము తీసుకోవాలి. ఎలా తయారు, ఇప్పుడు ఏబీసీ అని అంటే A for apple, B for beetroot, C for carrot అని తెలుసుకున్నాం కదా. అలాగే యాపిల్ ఒకటి పూర్తిగా ఫుల్గా వాడుకోవాలి. అలాగే బీట్రూట్ పెద్దదైతే పెద్దదైతే సగము, చిన్నదైతే ఫుల్లుగా తీసుకోవచ్చు. ఇక క్యారెట్ విషయానికి వస్తే కనీసం రెండు, మ్యాక్సిమం మూడు క్యారెట్స్ మనం తీసుకోవాలి.
జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి? ఫస్ట్ వీటిని శుభ్రంగా కడగాలి. తోలు తీసే పాటైతే మనం వీటిని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ తోలు తీయకుండా మేము తోలుతో వాడుకుంటామనంటే మాత్రం ఉప్పు నీళ్ళల్లో సోడా వేసి నానబెడితే వాటి మీద ఉన్నటువంటి కెమికల్స్ వెళ్తాయి. లేకపోతే ఆ కెమికల్స్ మన కడుపులోకి వెళ్ళి మంచి బదులు చెడు ఎక్కువగా చేస్తాయి. కాబట్టి ఏవైనా తోలు తీసి తినడం ఉత్తమం. ఒకవేళ తోలుతో పాటు మేము తీసుకుంటామంటే ఏం చేయాలి, వాళ్ళు అరగంట వరకు నీళ్ళల్లో ఉప్పు సోడా వేసి నానబెడితే డీకెమికలైజ్ అయ్యి ఆ ఫర్టిలైజర్స్ ఏవైతే, ఆ పెస్టిసైడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ న్యూట్రల్ అవుతాయి. ఇప్పుడు వీటికి తొక్కు తీసేసి వీటన్నిటిని పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకుని టైం కూడా వేస్ట్ అవ్వదండి. తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవడమే. యాపిల్కు తోలు తీసుకోవాలి, బీట్రూట్కు తోలు తీసుకోవాలి, క్యాట్రూట్ క్యారెట్ కూడా తోలు తీసేసి వీటన్నిటిని మిక్సీ చేసి ఒక జ్యూస్ తయారు చేసుకుని తాగడమే. అయితే ఇక్కడే అందరూ తప్పు చేస్తారు. ఏంటి ప్రాబ్లం, ఎక్కడ తప్పు చేస్తారు అని అంటే, మనం వడగట్టుకొని నీళ్ళు నీళ్ళు తాగేస్తారు, మిగతాది పల్ప్ అంటే ఆ గుజ్జు అనేది పడేయడం జరుగుతుంది. తప్పు. గుజ్జుతో పాటుగా తాగడం నేర్చుకోండి. మొదట్లో కొంత ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ కనీసం అరగుజ్జు వేసుకోండి ఫిల్టర్ చేశాక, అంటే వడగట్టాక. పూర్తిగా గుజ్జు తాగారనుకోండి ఉన్నతంగా పనిచేస్తుంది. ఏబీసీ అన్నది ఇది. కాబట్టి ఈ రకంగా ఫిల్టర్ చేసుకొని తాగాలి. ఏ టైంలో తాగొచ్చు, టైం ఏంటి? ఉదయం పరిగడుపునానంటే టిఫిన్కు ముందైనా తాగొచ్చు, లేదా రాత్రి పడుకునే ముందు తాగొచ్చు. గమనించండి, తిన్న తర్వాత కనీసం టూ అవర్స్ గ్యాప్ ఉండాలి జ్యూస్ తీసుకోవాలంటే. జ్యూసెస్ ఏవైతే మనం తీసుకుంటామో, ఫ్రూట్స్ కంటైన్స్ ఫ్రక్టోజ్ అని అంటే మనకు గ్లూకోజు, సుక్రోజు, ఫ్రక్టోజు, గెలాక్టోజు ఇలా రకరకాలుగా షుగర్ ఫామ్స్ ఉంటాయి. ఇది ఫ్రక్టోజ్ ఉంటుంది. చాలా మందికి ఇప్పుడు డౌట్ వస్తుంది, షుగర్ పేషెంట్స్ తాగొచ్చా? ఎందుకంటే బీట్రూట్లో షుగర్ ఉంటుంది కదా, తీయగా ఉంటుంది, క్యారెట్ కూడా తీయగా ఉంటుంది కదా అని చెప్పేసి. గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా షుగర్ కంటే ఈ ఫ్రక్టోజ్ చాలా మేలు అని అంటే తీసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకనంటే డైరెక్ట్గా గ్లూకోజ్ తీసుకున్నప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ రైజ్ అవుతుంది, అంటే షూటప్ అంటారు, ఫాస్ట్గా రైజ్ అవుతుంది. అదే బీట్రూట్ ఇలాంటి ఫ్రూట్స్లో తీసుకున్నటువంటి వెజిటేబుల్స్, ఫ్రూట్స్లో ఉన్నటువంటి వాటి ఈ ఫ్రక్టోజు, గెలాక్టోజ్లు ఏమవుతాయనంటే గ్లూకోజ్గా కన్వర్ట్ చేసుకోవడానికి బాడీకి కొంత టైం పడుతుంది. అది ఒక ప్రాసెస్ అన్నట్టు. కాబట్టి ఆ ప్రాసెస్లో క్యాలరీస్ తగ్గిపోతాయి. గుర్తుపెట్టుకోండి, మన శరీరానికి ఎంత పని పెడితే అంత క్యాలరీస్ తగ్గుతాయి. కాబట్టి స్లోగా ఇక్కడ షుగర్ రిలీజ్ అవుతుంది, ప్లస్ గెలాక్టోజ్ నుంచి ఫ్రక్టోజ్, ఫ్రక్టోజ్ నుంచి గ్లూకోజ్కు షిఫ్ట్ అవ్వడానికి కూడా మనకు ఇక్కడ టైం ఉంటుంది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఈ జ్యూస్ తీసుకోవచ్చు అన్నట్టు. సో ఈ జ్యూస్ సర్వరోగ నివారణి మాదిరి అందరికీ ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ ఎవరైనా ఈ జబ్బు వాళ్లకు తీసుకోవచ్చా అని అంటే వాతం ఉన్న వాళ్లకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. వాతం అని అంటే కీళ్ళ నొప్పులు. అలాగే చర్మ సౌందర్యం కావాలి, బ్యూటీ పెరగాలి, ఫేస్లో పింక్ చబ్బీస్ అంటారు, అంటే ఈ ఏవైతే బుగ్గలు ఉంటాయి కదా అవి న్యాచురల్ గానే ఎరుపు రంగులోకి రావాలి అని అంటే కూడా ఈ జ్యూస్ తీసుకోవాలి. అలాగే ఆరోగ్యంగా ఉండాలి, మాటి మాటికి జబ్బు పడకూడదు అంటే కూడా ఈ జ్యూస్ తీసుకోవాలి. సో ఈ రకంగా పిల్లలు, పెద్దలు, వయసులో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ జ్యూస్ నిర్విరామంగా తీసుకోవచ్చు. అలాగే ప్రెగ్నెంట్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. లాక్టేటింగ్ ఉదర్ అంటే పాలిచ్చే తల్లులు వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొంతమందికి బీట్రూట్ తీసుకుంటే పొక్కుతుంది నోరు, అటువంటి వాళ్ళు బీట్రూట్ పరిమాణం తగ్గించండి. కాబట్టి బీట్రూట్లో గాఢత ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది పొక్కే అవకాశం ఉంది, అందరికీ పొక్కకపోవచ్చు. కాబట్టి ముందు మీరు ట్రయల్ వేయండి, బాగా సెట్ అయిందనంటే హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఈ ఏబీసీ బీట్రూట్ జ్యూస్ అందరూ తీసుకొని అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి అని ఆ యాగంటి ఉమామహేశ్వరుని కోరుకుంటూ మీ డాక్టర్ బివిఎస్ఎస్ఆర్ రెడ్డి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా Mother India Trust doctor Anju YouTube ఛానల్ను అందరికీ ఫార్వర్డ్ చేయండి. శివోం.